Hi, hello, welcome to Rudra News. ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుకగా పేరు పొందిన మహాకుంభమేళ అరుదైన రికార్డు సాధించింది. ఎవరు ఊహించని స్థాయిలో కేవలం 34 రోజుల్లోనే 50 కోట్ల మంది భక్తులు prayagraj చేరుకొని గంగా, యమున, సరస్వతి నదులు కలిసే త్రివేణి సంగమం వద్ద పుణ్య స్నానాలు ఆచరించారు. చైనా, భారత్లు కాకుండా మిగతా అన్ని దేశాల ప్రజల సంఖ్య కంటే పుణ్య స్నానాలు చేసిన భక్తుల సంఖ్యే ఎక్కువ కావడం గమనార్హం. ఉత్తరప్రదేశ్లోని prayagraj లో జరుగుతున్న మహాకుంభమేళకు దేశం నలుమూలల నుంచి కాకుండా విదేశాల నుంచి సైతం అనేక మంది ప్రముఖులు వస్తున్నారు. సాధువులు, సన్యాసులు, సామాన్య భక్తులతో పాటు సినీ, రాజకీయ ప్రముఖులు సైతం prayagraj కు వెళ్తూ పుణ్య స్నానాలు ఆచరిస్తున్నారు. ముఖ్యంగా పండగలు, పబ్బాలు, ప్రత్యేక దినాల్లో మరింత ఎక్కువ మంది కుంభమేళకు చేరుకుంటున్నారు. ఇటీవలే ప్రధాని నరేంద్ర మోడీ కూడా prayagraj కు వచ్చి మహాకుంభమేళకు వచ్చిన తొలి భారత ప్రధానిగా రికార్డు సాధించారు. ఇదంతా ఇలా ఉండగా కేవలం 34 రోజుల్లోనే 50 కోట్ల మంది పుణ్య స్నానాలు చేయగా మహాకుంభమేళ అరుదైన రికార్డు సృష్టించింది. ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక సమ్మేళనంగా మారిపోయింది. అప్పటి వరకు పుణ్య స్నానాలు చేసిన భక్తుల సంఖ్య ఒక్క భారత్, చైనా తప్ప మిగిలిన అన్ని దేశాల్లోనూ నివసించే జనాభా కంటే ఎక్కువ కావడం గమనార్హం. జనవరి 13వ తేదీన ఈ మహాకుంభమేళ ప్రారంభం కాగా 45 రోజుల పాటు కొనసాగబోతోంది. ఈ సీజన్లో మొత్తంగా 50 కోట్ల మంది వరకు భక్తులు పుణ్య స్నానాలు చేసే అవకాశం ఉందని అధికారులు అంచనా వేయగా 34 రోజుల్లోనే ఆ సంఖ్య దాటిపోయింది. మరో 11 రోజుల్లో అంటే ఫిబ్రవరి 26వ తేదీన ముగియబోతున్న ఈ మహాకుంభమేళలో మరో 10 కోట్ల మంది వరకు పాల్గొని పుణ్య స్నానాలు చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. చూడాలి మరి ఈ సీజన్ ముగిసేసరికి ఎంతమంది prayagraj కు వెళ్లనున్నారనేది. చూశారు కదా, మరో టాపిక్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.